నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ఫైబర్ నెట్లో ఎలాంటి అవకతవకలు జరిగాయి, ప్రజల డబ్బుని ఎలా దుర్వినియోగం చేసింది అప్పటి ప్రభుత్వం అనే విషయాలు జీవీ రెడ్డి గారు చైర్మన్ అయిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు తీసుకొస్తూ ఉన్నారు. సరే, ఏంటి ఒక పక్క చూస్తే మొత్తం విజయసాయి రెడ్డి వైపు తిరుగుతుంది, ఇంకా ఏ ఏ అంశాలు బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి? అసలు విజయసాయి రెడ్డి గారు ఎలా ఉద్యోగాలు ఇచ్చే విషయంలో కూడా ఎలా ఎలా తప్పు చేస్తుంటారు?
ఇప్పుడు వాస్తవంగా ఏపీ ఫైబర్ నెట్ అనేది ప్రజలకి సాంకేతికతని చేరువ చేసే ఒక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వ ఫండింగ్ తోటి ఏర్పాటు చేయబడ్డ ఒక వ్యవస్థ. అంటే ప్రజలకి landline phone connectivity, internet connectivity, cable connectivity, ఈ మూడు కలిపి అతి సరసమైన ధరలకి నూట నలభై తొమ్మిది రూపాయలకి ఈ మూడు సర్వీసెస్ ప్రజలకు అందించాలని ఒక లక్ష్యంతో ఈ వ్యవస్థ ఏర్పాటు చేయబడింది. ఆ ప్రభుత్వ హయాంలో పది లక్షల ఇళ్లకి ఆ ఫెసిలిటేషన్ ఏర్పాటు చేయటం కూడా జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టే నాటికి వన్ మిలియన్ కనెక్టివిటీ తోటి ఆ ఫైబర్ నెట్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారికి క్యారీ ఫార్వర్డ్ అవటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ వన్ మిలియన్ కనెక్టివిటీని అట్లీస్ట్ టూ మిలియన్ చేసి ఉండాలి, లేదంటే ఇంకొక ఐదు లక్షల కనెక్టివిటీ అయినా యాడ్ చేయాలి. కానీ మనకి అందుతున్న సమాచారం ఏంటి అంటే పది లక్షల కనెక్టివిటీతో వాళ్ళ చేతికి వచ్చిన వారసత్వంగా వాళ్ళకి అందిన ఫైబర్ నెట్ కార్పొరేషన్ని ఐదు సంవత్సరాల హయాంలో సక్సెస్ఫుల్గా ఐదు లక్షలకు తగ్గించగలిగారు. అంటే పది లక్షల కనెక్టివిటీని పెంచాల్సిన దగ్గర ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్సు మాకు వీళ్ళ సర్వీసెస్ వద్దు వద్దు అని చెప్పని వాళ్ళు వేరే సర్వీసెస్ ఆప్ట్ చేసుకున్నారు. అంటే ఇప్పుడు మనకి బయట మార్కెట్లో రకరకాల ఉన్నాయి కదా డిష్లు, రిలయన్స్ జియో వాళ్ళవి, ఎయిర్టెల్ వాళ్ళవి, తర్వాత సన్ నెట్వర్క్, ఇట్లా రకరకాల సర్వీస్ ప్రొవైడర్లు ఉన్నారు కదా. వాళ్ళది ఎవరిదన్నా మేము ఆఫ్ చే లేదంటే సిటీ కేబుల్ వాళ్ళది వాళ్ళది ఎవరిదన్నా ఆఫ్ చేసుకుంటాం, కానీ ఈ ప్రభుత్వ కేబుల్ కనెక్టివిటీ మాకు వద్దు అని చెప్పని. ఎందుకంటే ఈ ప్రభుత్వ కేబుల్ కనెక్టివిటీ తోటి టీవీ ఆన్ చేయగానే జగన్మోహన్ రెడ్డి గారి భజన యాడ్లు, ఆ ప్రభుత్వ ప్రోమోలు, ఇవి కంపల్సరీ చూడాల్సినవి.
మరి తీరా చూస్తే సర్వీసెస్ పరంగా చాలా అధ్వానపు సర్వీసెస్. దీంతో ఎప్పుడైనా ఒక సంస్థకి కస్టమర్స్ పెరుగుతున్నారా తగ్గుతున్నారా అనేది వాళ్ళు అందించే సర్వీసెస్ మీద ఆధారపడి ఉంటుంది. గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారి పాలనా హయాంలో పది లక్షలు ఉన్న సబ్స్క్రైబర్స్ ఐదు లక్షలకు పడిపోయారు అని అంటే ఈ ప్రభుత్వం ద్వారా అందిస్తున్న ఆ కేబుల్ సర్వీసెస్ పట్ల ప్రజలు తృప్తికరంగా లేరనే అర్థం అక్కడ. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే పది లక్షల కనెక్టివిటీతో పాటుగా ఆ ప్రభుత్వం ద్వారా కేవలం నూట ఎనిమిది మంది ఉద్యోగులతోటి పది లక్షల కనెక్టివిటీని మానిటర్ చేయగలిగారు. అంటే పర్ మంత్ నలభై లక్షల శాలరీ బిల్లుతోటి ఆ వ్యవస్థ ఆ రోజు నిర్వహణ చేయగలిగారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో నూట ఎనిమిది మంది ఉన్న ఉద్యోగుల్ని పదమూడు వందల అరవై మందికి ఉద్యోగుల సంఖ్యను పెంచారు. నలభై లక్షలు ఉన్న శాలరీ బిల్ని నాలుగు కోట్ల రూపాయలు చేశారు పర్ మంత్. అంటే నిర్వహణ ఖర్చులు పెరిగాయి, సిబ్బంది సంఖ్య పెరిగింది, ప్రొవైడెడ్ సర్వీసెస్ మాత్రం చాలా అధ్వానంగా అందాయి అని చెప్పని సబ్స్క్రైబర్స్ బై బై చెప్పి వెళ్ళిపోయారు. ఈ విధమైన మెయింటెనెన్స్ తోటి ఆ సంస్థను నిర్వహించింది. ఇప్పుడు హత్యాయత్నం కేసు ఆరోపణల్లో పరారీలో ఉన్న గౌతమ్ రెడ్డి గారు చైర్మన్గా. అంటే ఒక ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ లేదు. ప్రభుత్వ సంస్థల్ని ఇష్టరీతిన వాళ్ళ పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధిలాగా నిర్వహించేశారు. ఒక ప్రొఫెషనలిజం కానీ, ఒక ప్రభుత్వ కార్యాలయ ఒక ప్రభుత్వ కార్పొరేషన్ నిర్వహణకి జవాబుదారీతనం కానీ, ఇవి ప్రభుత్వ నిధులతో నిర్వహణ జరుగుతున్న ఒక కార్పొరేషను. దీన్ని రేపటి రోజున రాబోయే తరాలకు కూడా ఒక రోల్ మోడల్గా ఉండాలి అన్న దిశగా కాకుండా మనకి ప్రభుత్వం, ప్రజలు మనకు అధికారం కట్టబెట్టారు, నూట యాభై ఒక్క స్థానాలతోటి మనకి ప్రభుత్వంలో ఉన్నాం. ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో పనిచేసే ప్రతి కార్పొరేషన్ కూడా మన సొంత ఆస్తులుగానే పరిగణించవచ్చు అని చెప్పని ఆ సంస్థని ఆర్థికంగా బలోపేతం చేయాల్సిన బాధ్యత కాకుండా ఆ సంస్థలో ఉన్న వనరుల్ని ఎలా దోచుకు తినాలి అని చెప్పనే ఒక లక్ష్యంతో విజయసాయిరెడ్డి గారి ప్రస్తావన తెచ్చారు కదా. విజయసాయిరెడ్డి గారి మీద ఈ మధ్య కొన్ని ఆరోపణలు వచ్చాయి. ఎండోమెంట్లో డిప్యూటీ కమిషనర్గా ఉన్న ఒక ఆవిడ విజయసాయిరెడ్డి గారి ద్వారా అక్రమ సంతానాన్ని పొందింది అని చెప్పని ఆవిడ భర్త పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ఆమె సస్పెన్షన్లో ఉంది. అటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న విజయసాయిరెడ్డి గారు ఆవిడ చెల్లెళ్ళని ఇద్దరిని ఒక ఫోన్ మెసేజ్ ద్వారా, వాట్సప్ మెసేజ్ ద్వారా, వాళ్ళ అప్లికేషన్ పెట్టలా, వాళ్ళకి ఇంటర్వ్యూలు కండక్ట్ చేయలా, ఏం లేదు. ఆమె చెల్లెళ్ళని ఇద్దరిని, ఒకళ్ళని ఫైబర్ నెట్ ఎగ్జిక్యూటివ్గా, ఒకళ్ళని ఫైబర్ నెట్కి లీగల్ ఎగ్జిక్యూటివ్గా, ఆవిడ లాయర్ అంట, హై ఎండ్ జీతాలతోటి దీంట్లో నియామకం ఇచ్చేశారు. అంటే కనీసం ఆయన ఒక రికమెండేషన్ లెటరు ఇవ్వాల, వాళ్ళు ఆ కార్పొరేషన్కి అప్లికేషన్ పెట్టలా.
ఉమ్.
ఆయన ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టాడు. ఆ వాట్సాప్ మెసేజ్ తోటి ఆ ఫేవర్ జరిగిపోయింది. ఎలా అయితే విజయసాయిరెడ్డిని ఆయన ఆబ్లిగేషన్ ఈ విధంగా ఎంటర్టైన్ చేశారో, అలాగే వైసీపీలో ఉన్న వివిధ నాయకుల ఆబ్లిగేషన్స్ని కూడా ఎంటర్టైన్ చేసి ఆ సిబ్బంది సంఖ్యని మనం రామాయణంలో పుష్పక విమానం గురించి చదువుకొని ఉండేవాళ్ళం.
అవును.
రావణాసురుడి దగ్గర ఉండే పుష్పక విమానంలో రావణాసురుడిని వధించిన తర్వాత వానరసేనని తన బంధువర్గాన్ని మొత్తాన్ని తీసుకొని రాముడు రాముల వారు అయోధ్యకు వస్తాడు.
అవును.
ఆ పుష్పక విమానం ఖ్యాతి ఏంటి? అందులో ఎంతమంది ఎక్కినా ఇంకొకరికి చోటు ఉంటుంది.
అవును.
అలాగే ఈ ఫైబర్ నెట్లో కూడా మరి నూట ఎనిమిది మంది ఒకనాడు దాన్ని అంత అద్భుతంగా నిర్వహణ చేసి పది లక్షల కనెక్టివిటీ సాధించగలిగితే దాంట్లో పదమూడు వందల అరవై మందిని అకామిడేట్ చేశారు.
ఉమ్.
పైగా దానిలో జరిగిన ఆర్థిక ఉల్లంఘన కూడా ఒక్కొక్కటి విస్తుగొలిపే వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి.
అవును.
మనకి అందుతున్న సమాచారం ప్రకారం రామ్ గోపాల్ వర్మ గారి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వానికి ఒక ఎలివేషన్ ఇవ్వడం కోసం ఎన్నికలకు ముందు వ్యూహం, శపథం అని చెప్పని రెండు పార్ట్లుగా సినిమాలు తీశారు.
ఉమ్. ఉమ్.
సహజంగా ఫైబర్ నెట్ ద్వారా సినిమా ప్రొడ్యూసర్లతో ఒప్పందం చేసుకుంటారు.
ఉమ్.
ఇవాళ ఓటీటీ ప్లాట్ఫామ్స్ కూడా సినిమాలన్నీ ప్రదర్శించడానికి ఒప్పందాలు చేసుకుంటాయి.
అవును.
దాన్ని తప్పు పట్టం మనం ఇక్కడ. కానీ ఏంటంటే ఆ ఒప్పందం చేసుకున్నప్పుడు వ్యూయర్షిప్ ప్రాతిపదిక మీద వాళ్ళకి పేమెంట్ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు మనకి బాగా కమర్షియల్గా హిట్ అయిన పెద్ద పెద్ద స్టార్స్కి సంబంధించిన సినిమాలకి, లేదు చిన్న హీరోలతో చిన్న బడ్జెట్తో నిర్మాణం జరిగిన సినిమాలకి ఒకే ధర ఆ ఓటీటీ ప్లాట్ఫామ్స్ కూడా చెల్లించవు.
ఉమ్. అవును.
ఆ సినిమా ప్రదర్శిస్తే దాన్ని ఎంతమంది వ్యూయర్స్ చూస్తారు అన్న ప్రాతిపదిక మీద వాళ్ళకి చెల్లింపులు ఉంటాయి.
అవును.
అలాగే ఈ సినిమాతో కూడా వ్యూయర్షిప్ ప్రాతిపదిక మీద వ్యూహం శపథం సినిమాలకి ఫైబర్ నెట్ కార్పొరేషన్ ఒప్పందం చేసుకుంది.
ఉమ్.
ఆ ఒప్పందం చేసుకున్న ప్రాతిపదికగా వాళ్ళకు వచ్చిన అఫీషియల్ వ్యూయర్షిప్ ఎంత అంటే వ్యూహం సినిమాకి పద్దెనిమిది వందల నలభై ఐదు వ్యూస్, శపథం సినిమాకి మూడు వందల యాభై వ్యూస్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
మరి ఆయనకి చెల్లించాల్సిన చెల్లింపులు ఈ వ్యూయర్షిప్ ప్రాతిపదిక మీద చూసుకుంటే లక్షన్నర రూపాయలు మాత్రం చెల్లించాలి.
ఉమ్.
కానీ దానికి వంద రెట్లు అధికంగా one and half crore payment చేశారు.
ఉమ్.
ఆ చేయటం కోసం ఈ వ్యూయర్షిప్ని ట్యాంపర్ చేసి లక్ష యాభై వేల వ్యూస్ వచ్చినట్టుగా ఒక తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు.
ఉమ్.
ఇవాళ విజిలెన్స్ వాళ్ళు మూలాల్లోకి వెళ్ళి విచారణ చేస్తుంటే ఈ విస్తుగొలిపే వాస్తవాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. జరిగిన అక్రమాలు, జరిగిన రికార్డ్స్ ట్యాంపరింగు, ఆ పోస్టింగ్స్ ఇవ్వడంలో కూడా ఒక ప్రొఫెషనలిజం లేకుండా, ఇవాళ ఒక ప్రైవేట్ కా కంపెనీలోకైనా కూడా ఇవాళ మీ ఛానల్లో నియామకం జరగాలి అన్నా ఒక అప్లికేషన్ ఉంటుంది, ఇంటర్వ్యూ ప్రాసెస్ ఉంటుంది, ఎక్స్పీరియన్స్ అండ్ ఎక్స్పర్టైజ్ ఇవన్నీ స్క్రూటినైజ్ చేసుకుంటారు. ఆ తర్వాత మీ ఎక్స్పెక్టేషన్కి తగిన శాలరీ వాళ్ళు ఇవ్వగలిగితేనే, ఆ రెండు మ్యాచ్ అయితేనే నియామకం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా ఒక ప్రైవేట్ కంపెనీలోనే ఉంటుంది.
అవును.
మరి అదొక గవర్నమెంట్ కార్పొరేషన్. ఆ గవర్నమెంట్ కార్పొరేషన్లో even though contract basis outsourcing job అయినా సరే బేసిక్ ఆ రిక్వైర్మెంట్స్ ఫుల్ఫిల్ చే జరిగితే ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వాల్సిందే. ఈ ప్రొసీజర్లు అన్నీ వైలేట్ చేసేసి ఏదో ఒక ప్రైవేటు సంస్థ కన్నా ఘోరంగా ప్రభుత్వ కార్పొరేషన్ నిర్వహించేసి ఇవాళ ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి రూపాయికి అకౌంటబిలిటీ ఉండి తీరాలి. ఇవాళ ప్రభుత్వ వనరుల్ని ఇష్టారీతిన సొంత జేబులో డబ్బుల కన్నా ఘోరంగా ఖర్చు పెట్టి ఇవాళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం, వాళ్ళ కార్యకర్తల పోషణార్థం ఈ విధంగా ఆ ప్రభుత్వ కార్పొరేషన్ని వాడేశారు. పన్నెండు వందల అరవై కోట్ల రూపాయల అప్పు మిగిలింది. ఇప్పుడు పది లక్షల కనెక్టివిటీ ఐదు లక్షలకు వచ్చింది. పన్నెండు వందల అరవై కోట్ల అప్పు తల మీద ఉంది. పైగా ఈ మధ్య జీవీ రెడ్డి గారు నేను వ్యక్తిగతంగా కూడా కలవడం జరిగింది. కార్పొరేషన్ నుంచి చెల్లింపులు చేయాల్సిన లైబిలిటీస్, వెండార్స్ వీళ్ళు ఉంటారు కదా కంపెనీకి, ఈ సెటాప్ బాక్సులు ఇట్లాంటి సప్లై చేసిన వాళ్ళు, కేబుల్ సప్లై చేసిన వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ వందల కోట్ల రూపాయల చెల్లింపులు కూడా అవుట్ స్టాండింగ్ ఉన్నాయంట.
అవును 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 అవును.
ఎలా చెల్లించాలో మాకు అర్థం కావట్లేదు. మరి ప్రతి నెల వచ్చిన కనెక్టివిటీ నుంచి వచ్చిన రెవెన్యూ ఉంటుంది కదా, ఆ రెవెన్యూని మాత్రం రూపాయి రెవెన్యూ వస్తుంటే ఐదు రూపాయలు ఖర్చు పెట్టేశారు. ఇవాళ ఒక తెల్ల ఏనుగులాగా ఆ కార్పొరేషన్ని ప్రభుత్వానికి ఒక గుదిబండలాగా తయారు చేసి పెట్టారు అక్కడ. ఇటువంటి నేపథ్యంలో ఆ విచారణలు జరుగుతూ ఉన్నాయి. ఒక్కొక్కరిని అంటే ఒక్కొక్క లొసుగు వెలికి తీస్తూ ఉన్నారు. నేను ఈరోజు చూసా ఒక ఛానల్ మీడియా డిబేట్లో జీవీ రెడ్డి గారు మాట్లాడుతూ, ఈ రోజే రేపో మరొక ప్రెస్ మీట్ పెట్టబోతున్నాం, ఇంకా విస్తుగొలిపే వాస్తవాలు బయటికి తెలియజేయబోతున్నాం అని చెప్పని. మరి మనకి ఇప్పుడు అందుతున్న సమాచారం చూస్తుంటేనే రోమాలు లెక్కపడుచుకుంటూ ఉంటున్నాయి. మరి ఒక చిన్న కార్పొరేషన్లో ఇంత పెద్ద దోపిడీ, ఇంత ఆర్గనైజ్డ్ క్రైమ్, ఇంతమంది కలిపి వ్యవస్థీకృతంగా చెదలబట్టితే ఒక ఇంటికి ఏ ఏ విధమైన శిథిలావస్థకి చెదలు చేరుస్తాయో అదే విధమైన ఆర్థికంగా ఒక కార్పొరేషన్ని ఎంత పతనావస్థకి చేర్చొచ్చు అని అందరూ కలగలిసి ఒక వ్యవస్థను ముంచేశారు. ఇవాళ ఆ వాస్తవాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఇదే ఫైబర్ నెట్ చైర్మన్గా పనిచేసిన గౌతమ్ రెడ్డి గారు గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఈ ఫైబర్ నెట్ ఆ కేబుల్ కనెక్టివిటీ ఏర్పాటు సందర్భంగా అవినీతికి పాల్పడ్డారు అని చెప్పని, వాస్తవంగా ఆ రోజు బడ్జెట్ ప్రతిపాదన మూడు వందల యాభై కోట్లు, దాంట్లో పన్నెండు వందల కోట్ల అవినీతి జరిగింది అని చెప్పని ఆరోపణ చేస్తూ ఆయన మీద కేసు నమోదు చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవాళ అదే గౌతమ్ రెడ్డి ఒక హత్యాయత్నం కేసులో పరారీలో ఉన్నాడు.
అవును.
ముందస్తు బెయిల్ ఇవ్వడానికి కోర్టు నిరాకరించిన నేపథ్యంలో పరారీలో ఉన్న తీరు మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి వాళ్ళందరూ కలగలిసి ప్రభుత్వ ధనాన్ని సొంత డబ్బుల కన్నా ఘోరంగా మిస్యూజ్ చేశారు.
ఉమ్.
డిస్ప్రపోర్షనేట్ అంటే అసలు లెక్కా జమలేని ఖర్చులు పెట్టారు. ఇటువంటి సందర్భంలో ఖచ్చితమైన లోతైన విచారణ జరగాలి. బాధ్యులైన ప్రతి ఒక్కరిని చట్టం ముందు దోషులుగా ఎక్స్పోజ్ చేయాల్సిందే, కఠినాతి కఠినంగా శిక్షించి తీరాల్సిందే.
ఉమ్.
వాళ్ళ ద్వారా జరిగిన దోపిడీ. ఇక్కడ ఇంకొక అంశం మర్చిపోయాం మనం.
ఉమ్.
ఇప్పుడు రామ్ గోపాల్ వర్మకి ఆ వ్యూహం సినిమాకి జరిగిన ఈ అధిక చెల్లింపుల మీద ఆ చెల్లింపులు తిరిగి వడ్డీతో సహా మళ్ళీ తిరిగి కట్టండి అని చెప్పని రామ్ గోపాల్ వర్మకు కూడా అంటే R G V and R V company, Ram Gopal Varma and Ravi Varma అనే కంపెనీ వాళ్ళు ఈ సినిమా ప్రొడ్యూసర్స్గా వాళ్ళు ఒప్పందం చేసుకోవడం జరిగింది.
ఉమ్. Um.
వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది.
ఉమ్.
మరి రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా ఈ ఈ దోపిడీకి పాల్పడ్డ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా వసూలు చేసి తీరాల్సిందే. మరి ప్రభుత్వం ఎంత వేగంగా ఎంత సమర్థంగా ఈ దోపిడీని ఇంకా వెలికి తీసి అసలు దోషులు ఎవరనేది సమాజం ముందు ఎక్స్పోజ్ చేస్తో చూడాలి మనం.
ఉమ్. Okay, right. Thank you so much sir.